కందుకూరు ఎమ్మెల్యే మరియు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కావచ్చు సరే ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్గా వేయండి ఇమీడియట్గా వేయండి అంటే వెంటనే సెక్రటరీ గారితో కూడా మాట్లాడటం జరిగింది సెక్రటరీ గారు కూడా ఇమీడియట్గా మన యొక్క వీసీ జాయింట్ కలెక్టర్ గారిని రిపోర్ట్ పంపిస్తే వెంటనే వేస్తామన్నారు ఇమీడియట్గా దాని మీద వేసి పదిహేను రోజుల్లో ఎందుకంటే ఖర్చు నిజంగా అక్కడ పని చేసిన దానికంటే ఎక్కువ డబ్బులు పే చేశారు శాసనసభ్యులు చేస్తే చెప్పేది ఏంటంటే డబ్బులు ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు కోట్లు పే చేశారు కానీ అక్కడ జరిగిన వర్క్ పది కోట్లు కూడా జరగలేదు పదిహేను కోట్లు కూడా జరగలేదు అన్నారు ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే గత ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని దగ్గర చేసింది ప్రతి దగ్గర అదే విధంగా చేసింది దీని మీద చేసాం తర్వాత యాక్చువల్ ఇవాళ ఎమ్మెల్యేలు వాళ్ళందరితో మాట్లాడటం వాళ్ళ సమస్యలు డిస్కస్ చేసాం ఎల్ఎస్ ఎల్ఆర్ఎస్ ఇచ్చాం శాసనసభ్యుల యొక్క కోరిక మేరకు ఎల్ఆర్ఎస్ క్లియర్ చేశాము రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసేదంటే ఆ ఎల్ఆర్ఎస్ డేట్ ప్రకారం కంప్లీట్ చేసుకోండి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈరోజు అర్బన్ అథారిటీ మున్సిపాలిటీలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరైజ్ చేశాం సెట్బ్యాక్స్ లిబరలైజ్ చేసాం లేఅవుట్స్కి చేసాం బిల్డింగ్స్కి చేసాం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు అధికారులు పంపించాను అన్ని రాష్ట్రాల్లో రూల్స్ రెగ్యులేషన్ తెప్పించాం మన రాష్ట్రంలో ఉన్న అనేక బిల్డర్స్ అసోసియేషన్స్తో కూర్చొని డిస్కస్ చేసాం అన్నీ చేసి సీఎం గారికి ప్రజెంట్ చేసాం ఫైనల్గా సీఎం గారు ఏ రాష్ట్రం లేదన్నా ప్లస్ వన్ దానికంటే బెటర్గా చేయాలని ఆదేశం ఇచ్చారు దాని ప్రకారం చేసాం నాలా కూడా యాక్చువల్కి తీసేసాం నాలా కూడా పర్మిషన్ లేదు మీరు ఫోర్ పర్సెంట్ డబ్బులు కడితే ఇట్ ఈస్ డీముడ్ అట్లని అడ్డదిడ్డాలుగా చేస్తే కుదరదు ఎందుకంటే ఏదైతే ప్రభుత్వ స్థలాలు కావచ్చు అదేవిధంగా రివర్ కోర్స్ కావచ్చు చెరువులు కావచ్చు పార్కులు కావచ్చు ప్రత్యేకంగా చంద్రమోహన్ రెడ్డి మీటింగ్లో కూర్చుంటే మీటింగ్ అయిన దాంట్లో సగం సేపు మాట్లాడింది ఏంటంటే ఒకటే ఏదైతే టెన్ పర్సెంట్ లేఅవుట్లో వదలాలో పిల్లలు ఆడుకోవడానికి కానీ లేదా ఏదైనా యాక్టివిటీస్కి కానీ గ్రీన్ అండ్ బ్లూ అంటే ఆ కాన్షియన్స్కే మా డెవలప్మెంట్కి వదిలేండి అన్నారు దానికే వదిలేస్తున్నాం వాళ్ళు ఆ కాన్షియన్సీలో వాళ్ళు వర్క్లు చేయించుకుంటామంటే వాళ్ళైనా చేయించుకోవచ్చు వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ లేకపోతే నొడావాళ్ళు అయినా చేసి పెడతారు ఈ విధంగా ఈ యొక్క ఎల్ఆర్ఎస్లో వచ్చే డబ్బులు కానీ టౌన్ ప్లానింగ్లో వచ్చే డబ్బులు కానీ ఏదైనా కాన్షియన్సెస్ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఒక్క టౌన్లే కాదు పంచాయతీలు వాటి కూడా రూరల్ ఏరియా కూడా డెవలప్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని ఈ ఈరోజు మున్సిపల్ శాఖ ముందుకు పోతుంది